ఆదివారం రోజు వస్తే మరికొంత విషం చిమ్మటానికి టన్నులు టన్నులు కొద్ది విషం ఈ రోజు చిమ్ముతూనే ఉంటాడు ఈ రాధాకృష్ణ. కొత్త పలుకు అనేటటువంటి ఒక బూతు పలుకులు రాస్తూ ఒక విష పలుకులు అవి. సో ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి జగన్ నేరం రాజకీయం, పులివెందుల మార్క్ రాజకీయాలు రాష్ట్రంలోకి ప్రవేశించిన తర్వాత సంఘ విద్రోహ శక్తులకు నేరస్తులకు రాజకీయాల్లోకి ఎంట్రీ లభించింది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మొదలైన ఈ సంస్కృతి ఇప్పుడు స్వైర విహారం చేస్తూ కడప పాలెగాళ్ల పేరిట పౌర హక్కుల సంఘం వాళ్ళు ప్రచురించిన పుస్తకంలో వైఎస్ కుటుంబం గురించి వివరించారు. ఈ రాష్ట్ర చరిత్రలో ముగ్గురే ముగ్గురు ముఖ్యమంత్రులు ప్రజలకి మెరుగైనటువంటి సేవలు అందించారు, లెజెండ్ లాగా నిలిచారు. ఒకళ్ళు మొట్టమొదట అప్పుడు రామారావు గారు, దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. పాలెగాళ్ళని వాడెవడో పుస్తకంలో రాశాడు, ఈ నువ్వు ఎవడో పేపర్లో రాసావు, ఏం తెలుసు నీకు? రాజశేఖర రెడ్డి గారు అనేక పేదలకి ఏదైతే ఉచితంగా గుండె ఆపరేషన్ చేయించాడు, వేల మంది విద్యార్థులు ఈరోజు ఇంజనీర్లు డాక్టర్లు అవ్వటానికి కారణం రాజశేఖర రెడ్డి గారు. అదే పులివెందుల మార్క్, అదేనా మీ దృష్టిలో? అలాంటివి మీకు చేయకూడదు. పేద పిల్లలకు కానీ పేదలకు కానీ వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు చేస్తే ఇది మీకు పులివెందుల మార్క్ రాజకీయాల్లో ఇది ఇది నేరం. ఇదే కదా మీకు నేరం. జగన్ గారు అమ్మఒడి ఇవ్వటం నేరం, స్కూళ్ళు బాగు చేయటం నేరం, హాస్పిటల్ బాగు చేయటం నేరం, పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం పులివెందుల మార్క్ రాజకీయం, పులివెందుల మార్క్ నేరం. కడుపుకి అన్నం తిను రాధాకృష్ణ, అప్పుడప్పుడన్నా తింటే కొంచెం మంచి బుద్ధులు వస్తాయి. తెనాలిలో పేరు మోసిన ముగ్గురు నేరస్తులను పోలీసులు ఇటీవల నడి రోడ్డుపై చితకబాదారు. బాధితులు కరుడుగట్టి నేరస్తులను తెలిసి కూడా పరామర్శకు పూనుకున్నారంటే అందుకు జగన్ రెడ్డి ఆలోచనలు, రాజకీయ ఎత్తుగడలు వేరే లెవెల్లో ఉండటమే కారణం. వాళ్ళు ముగ్గురు నేరస్తులను చేసావు, వాళ్ళు నేరస్తులు నీ దృష్టిలో. ఒకళ్ళేమో లాయరు, లా ఆల్రెడీ ఎల్ఎల్బి చదివాడు ఒక అబ్బాయి, ఇంకొక అబ్బాయి ఏమో మీద అసలు ఒక కేసు కూడా లేదు, కానీ వాళ్ళందరూ నీ దృష్టిలో నేరస్తుడు. వీరయ్య చౌదరి మాత్రం స్వాతంత్ర సమరయోధుడు. తోట చంద్రయ్య అనేవాడు మీ దృష్టిలో స్వాతంత్ర సమరయోధుడు. చింతమనేని ప్రభాకర్ తొంభై కేసులు ఉన్నాయి, స్వాతంత్ర సమరయోధుడు. యరపతినేని శ్రీనివాసరావు స్వాతంత్ర సమరయోధుడు. వీళ్ళు కాదు నేరస్తులు. ఇరవై నాలుగు కేసులను చంద్రబాబు నేరస్తుడు కాదు. వీణావాణి సొమ్ములను వాడుకున్నటువంటి నీచుడు నువ్వు నేరస్తుడు కాదు. ఆలయాలలో ఇళ్లలో సీసీ కెమెరాలు పెట్టి, గవర్నర్ బంగ్లాలో సీసీ కెమెరాలు పెట్టినటువంటి నీచుడివి. నేరస్తుల గురించి మీరు మాట్లాడుతావు ఏంటి? పత్రికా నేరస్తులు కదా మీరు, పత్రిక ముసుగేసుకున్నటువంటి నేరస్తులు. ఇరవై నాలుగు కేసులు పిల్లనిచ్చిన మామను వెన్నుపోటు పొడిచినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఏదో అనేక మందిని చంపించాడు. వీళ్ళు నేరస్తులు కాదు, ఆ పిల్లలు మీరు దృష్టిలో నేరస్తులు. సో వాళ్ళు వాళ్ళు ఏం తప్పులు చేశారో, ఏం కేసులు ఉన్నాయో దాని మీద మనం మాట్లాడట్లా. కానీ అలా కొట్టడం తప్పు కదా. ఒక జర్నలిస్ట్గా సమర్థిస్తున్నావు అంటే నువ్వు జర్నలిస్టు కాదు, రాజకీయ వ్యభిచారివి, రాజకీయ బ్రోకర్వి, అందుకని నువ్వు సమర్థిస్తావు. ఒకప్పుడు నేరస్తుల భుజంపై చేయి వేయాలంటే రాజకీయ నాయకులు భయపడేవారు. ఇప్పుడు వారి చుట్టూ నేరస్తులే ఉంటున్నారు. తమ ఓటు బ్యాంకును స్థిరించు స్థిరీకరించుకునే పనిలో భాగంగా నేరస్తుల కుటుంబాల పరామర్శకు జగన్ బయలుదేరారు. నేరస్తులకు ఎమ్మెల్యే టికెట్లు ఎవరిస్తుంది? జూలకంటి బ్రహ్మారెడ్డి. జూలకంటి బ్రహ్మారెడ్డి ఎవరిచ్చింది ఎమ్మెల్యే టికెట్?
అదేవిధంగా చింతమనేని ప్రభాకర్కి ఎవరిచ్చారు ఎమ్మెల్యే టికెట్? ఎంపీపీగా ఎవరిచ్చారు వీరయ్య చౌదరికి? నేరస్తుల్నే మీ పార్టీలో పెట్టుకొని, నేరస్తుల పార్టీ తెలుగుదేశం పార్టీ, దాన్ని నేరస్తుల గురించి మళ్ళీ మీరు రాస్తారు. చవట్ల ఎలాంటి వార్తలు రాస్తారంటే, డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం వంటి మంచి వాళ్ళ కోసం అదే దళితులు ఎందుకు నిలబడలేదు? ఈ సైకాలజీ ఒడిచిపట్టుకున్న జగన్ రెడ్డి వారికి కవచంలో వాడుకుంటున్నారు. సుధాకర్ అనే అతని ముఖ్యమంత్రి గారిని పచ్చి బూతులు తిట్టి అతన్ని రాజకీయంగా వాడుకుంది మీరు కదా, ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి అయ్యన్న పాత్రుడు ఇవ్వకుండా ఈ రాయరు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం దేశ డ్రైవర్ సుబ్రహ్మణ్యానికి సంబంధించి జరిగింది జరిగిందని మంది కోర్టులో విచారణలో ఉంది, మీరే తేల్చేసేయండి. ఈ లోపు ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో జరిగినప్పుడు వాళ్ళ భార్యకి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చాం, వాళ్ళకి సంబంధించిన ప్రభుత్వ స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. కేసుల్లో ఉన్నవారు ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హులు. అలాగే రౌడీ షీటర్లు, గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు, ఇతర నేరాలు పాల్పడిన వాళ్ళు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అరు అనర్హులని కూటమి ప్రభుత్వం ఎందుకు ప్రకటించకూడదు? ప్రకటించండి, ఎవడొద్దన్నాడు? రౌడీ షీటర్లు, గంజాయి వ్యాపారాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అనర్హులు. ఎస్, రాజకీయాల్లో పోటీ చేయడానికి కూడా అనర్హులు అని చెప్పండి. ముప్పై వంద తెలుగుదేశం పార్టీ ఖాళీ అయిపోయింది కదా. మేము దాంట్లో ఉంది అందరికి అదే కదా. గంజాయి సప్లై చేసేవాళ్ళు తెలుగుదేశంలో ఉండేది ఎవరు? గంజాయి సప్లై చేసేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు, స్పాలు నడిపారు, వ్యభిచార వృత్తిలో వ్యభిచారానికి సంబంధించిన స్పాలు నడుపుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉంది వాళ్ళే కదా మేజర్గా. కేసులు ఉన్నవారు ప్రభుత్వ ఉద్యోగాలు అనర్హులు, రౌడీ షీట్లు, గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు, ఇతర నేరాలకు పాల్పడిన వాళ్ళు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు, రౌడీ షీట్లు, గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు, ఇతర నేరాలకు పాల్పడిన వాళ్ళు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనర్హులని కూటమి ప్రభుత్వం ఎందుకు ప్రకటించకూడదు? ప్రకటిస్తే తెలుగుదేశం వాళ్ళకే ముప్పై వంద మందికి రావు సంక్షేమ పథకాలు. గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు, రౌడీ షీటర్లు వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువ ఉంటారు కదా. అసలు వాళ్ళ పోటీకి అనర్హులను ప్రకటించండి, ముప్పై వంద తెలుగుదేశం పార్టీ ఖాళీ అయింది కదా. రాష్ట్రం పట్ల, సమాజం పట్ల జగన్ రెడ్డికి ఏ బాధ్యత ఉండదు. ఆయన కావాల్సిందంతా అధికారం మాత్రమే. అధికారం అంతా రాష్ట్ర సంపదను దోచుకొని పొరుగునున్న బెంగళూరు, చెన్నైతో పాటు దుబాయ్లో ఆస్తులు సమకూర్చడమే వారికి కావాల్సింది. ఇందుకోసం ఎంతకైనా తెగిస్తారు. అదే రెండు ఎకరాల నుంచి ఆరు లక్షల కోట్లు సంపాదించింది అమ్మనమ్మ గారు ఇచ్చినటువంటి రెండు ఎకరాలతో ఆరు లక్షల కోట్లు సంపాదించారు. ఎవరు? జగన్ గారు సంపాదించారా? చంద్రబాబు నాయుడు గారు సంపాదించారా? యాడ్ నుంచి వచ్చింది హెరిటేజు? యాడ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏ వ్యాపారాలు చేశారని చెప్పి ఈ డబ్బులు వచ్చినాయి? ఎక్కడి నుంచి? అంతకుముందు ఏ వ్యాపారాలు చేశాడు? సారా బాటిలింగ్ ప్లాంట్ కోసం అప్పుడే మూడు కోట్లు లంచం తీసుకున్నాడు. రామారావు గారు చెప్పారు, గాంధీని చంపిన గాడ్సే కంటే నీచుడు, డబ్బుల కోసం ఏ కక్కుర్తి పని చేస్తాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి. సో మళ్ళీ మీరు జగన్ రెడ్డి గారంట ఏ బాధ్యత ఉండదంట. అదే మా స్కూల్ కట్టే బాధ్యత అవన్నీ మేము కాదు తీసుకుంది, ఇప్పుడు మీరే తీసుకొని చేస్తున్నారు. స్కూల్, రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, హెల్త్ క్లినిక్లు, డిజిటల్ లైబ్రరీ, ఫ్యామిలీ డాక్టర్, ఇవన్నీ మరి ఎవరు చేశారు? ఎవరు బాధ్యతతో చేశారు? ఎవరు ఇదోటి వాటన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నారు ప్రైవేట్ వ్యక్తుల చేతికి? జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే పరిస్థితులు అంత దారుణంగా ఉంటాయి తెలుసు కనుక ఎవరు ఎన్ని కుట్రలు పడినా కూటమి భాగస్వామ్య పక్షాలు అపోహలకు తావులేకుండా జాగరూకతతో వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ని అభినందించాలి. అభినందించుకోండి, ఇద్దరు ఒకరికొకరు హగ్ చేసుకొని పొగుడుకోండి, ఎవడొద్దన్నాడు. రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులు తెలుగుదేశం వైసీపీలు చెరువు నలభై శాతం ఓట్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది పూర్వం చంద్రబాబు ప్రభుత్వం ఎంత విష ప్రచారం చేసినా, ఎన్ని కులాలను దూరం చేసినా నలభై శాతం ఓట్లు వచ్చాయి. జగన్ రెడ్డి పాలన ఎంత అరాచకంగా సాగినా రెండు వేల ఇరవై నాలుగులో నలభై శాతం వచ్చినాయి. ఆయన ఎంత మంచి చేసినా నలభై వచ్చినాయి అంట, ఈయన ఎంత అరాచకం చేసినా నలభై వచ్చినాయి అంట. అందుకనే కదా నేను టాయిలెట్ పేపరు, రాజకీయ బ్రోకరు, రాజకీయ వేసి అనేది నేను అందుకనే కదా రాధాకృష్ణ. ఈ నేపథ్యంలో కూటమిలో మనస్పర్ధలు సృష్టించే ప్రయత్నాలు జగన్ రెడ్డి చేస్తున్నారు. అది మేమే పిఠాపురం వర్మతోనూ, లేదంటే సుగాసి సుబ్రహ్మణ్యం ఆయన ఎవరు, లేదంటే పవన్ కళ్యాణ్ నాగబాబుతో కూడా మేమే చెప్పన్నాం, వర్మ ఎవడో వర్మ ఎవడో అని. ఏం ఏం మాట్లాడతావు? కనీసం రాసేటప్పుడు బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. కింద స్థాయిలో కూటమి కార్యకర్తల మధ్య విభేదాలు ఉన్నమాట వాస్తవం. అయితే రాష్ట్ర స్థాయిలో లేకపోవడం సూపర్. నా రాష్ట్ర స్థాయిలో అంటే పదవుల కోసం ఆరాటపడతారు కాబట్టి వాళ్ళ దగ్గర లేవు. కింద స్థాయిలో వాళ్ళ పదవుల గురించి ఆశపడరు కాబట్టి వాళ్ళ గురించి అది లేదు. జగన్ రెడ్డి మోడల్ రాజకీయాల నుంచి అధికారమే ఆయన లక్ష్యం అంట. అధికారమే లక్ష్యం అయితే మీలాగా రోజుకొకటితో వెళ్ళి రాజకీయంగా పొత్తులు పెట్టుకునే వాళ్ళం కదా. రోజుకొకరితో వెళ్ళి ఏదైతే ఇష్టం వచ్చినట్టుగా అంటగాగేవాళ్ళం కదా. మీ జీవితంలో రోజుకొకరితో పొత్తు లేకుండా మీరు అధికారంలో లేరు. ఇప్పటికీ కాలర్ పైకి ఎగరేసి చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకోకుండానే నూట యాభై ఒక్క సీట్లతో సింగిల్గా అధికారంలోకి వచ్చాం. మేము మూడు ఎన్నికల్లో పోటీ చేస్తే మూడు ఎన్నికల్లో సింగిల్గానే పోటీ చేసాం. చంద్రబాబు నాయుడు అనే అతను తన రాజకీయ జీవితంలో ఇప్పటివరకు ఎమ్మెల్యే రాజకీయ జీవితంలో ఇప్పటివరకు సింగిల్గా పోటీ చేసినటువంటి దాఖలాలు లేవు. సింగిల్గా పోటీ చేసి ముఖ్యమంత్రి అయినటువంటి దాఖలాలు లేవు. సో సింగిల్గా పోటీ చేస్తే ఆయన ప్రతిసారి ఓడిపోయినటువంటిది. ఇవన్నీ ఒకసారి గమనించుకోవాలి. అంతే తప్ప ఏదో రాయాలి, జగన్ గారి మీద విషం చిమ్మాలి, నేరము అయ్యి అని చెప్పి రాసేయాలి, ఇది తప్ప ఏమన్నా ఉందా? ఎన్నాళ్ళు ఇలా బురద జల్లుతూ ఇలా విషం చిమ్ముతూ దాంతో వచ్చేటటువంటి తీ డబ్బులతో ఆ తిండి ఎలా వంట పట్టిద్ది? ఓహో మర్చిపోయి, మీరు అన్నం తినరు కదా, వేరే గడ్డి కాబట్టి వంట పట్టిద్ది మీకు.